ఓం శ్రీ మాత్రే నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. గురుగారి పాదాభివందనాలు. గురువు గారండి, కదిరి అన్న సందర్భం గురించి ఆ నా అనుభవాలు వివరిస్తున్నాను గురువు గారు. ఉమ్, ఆ, ఇంతకు ముందు ఆ, నాకు ఆ, నేను రెగ్యులర్ సాధన చే- చేస్తూ ఉంటానండి. మీ త- మీ ద్వారా రెగ్యులర్ రెగ్యులర్ సాధనలో ఉన్నానండి. ఆ ఆ దగ్గర దగ్గర ఒక ఫేస్ట్ mantram ఫేస్ట్ mantram తీసుకున్న తర్వాత ఒక ఆరు నెలల నుంచి ఎక్కువగా నరసింహస్వామి దర్శన దర్శనం జరుగుతూ ఉండేది. పడుకున్న లేదా సాధన కంప్లీట్ అయ్యే ముందుగా అయినా కానీ నరసింహస్వామి సా- క- దర్శనం జరుగుతూ ఉండేది. ఎందుకైనా మంచిది కదిరిలో ఒకసారి మాట్లాడుకో రావాలి అని చెప్పని నేను అనుకున్నానండి. అది ఆ విషయం అయితే మీకు చెప్పలేదు, అందుకు క్షమించండి. ఆ, తర్వాత మీకు కొద్దిగా కాల్ మీకు ఆ, తెలియపరిచి ఇట్లా కార్డ్స్ పంచండి గురువు గారండి, పంచాలి, కొన్ని కార్డ్స్ పంపించండి, లక్ష్మీ నరసింహస్వామి కదిరిలో పనిచేసి అక్కడ మాట్లాడుకొని వస్తాను అని చెప్పని మీకు తెలియజేయడం జరిగింది. తర్వాత ఆ, మీరు కార్డ్స్ పంపించిన తర్వాత పీఠంవి ఆ, అక్కడికి వెళ్ళి పంచడం జరిగింది. తర్వాత ఈవో గారిని కలుద్దామంటే ఆ రోజు ఆయన లీవ్ లో ఉన్నారు అని చెప్పి అన్నారు. సరేలే ఇంకొకసారి వచ్చి మాట్లాడదామని చెప్పని అనుకున్నాను. కానీ సెకండ్ టైం వెళ్ళినప్పుడు మళ్ళీ వన్ మంత్ గ్యాప్ తో వెళ్ళానండి. సెకండ్ టైం వెళ్ళినప్పుడు ఆయన అర్ధ- ఏదో కొద్దిగా చిరాగ్గా ఉన్నాడు. దగ్గర వెళ్తే ఏదో మాట మాట్లాడేదానికి కూడా ఛాన్స్ ఇవ్వట్లేదు. ఉమ్, సరేలే అని చెప్పని ఆ రోజు కూడా వచ్చేసాను. వేరే వాళ్ళు ఆ- అది కూడా రెండో సెకండ్ టైం కూడా వేరే వాళ్ళ ద్వారా వెళ్ళానండి. ఆ, మా ఇట్లా మా డ్రైవర్స్ ద్వారా పరిచయం ఏర్పడిన డ్రైవర్ ద్వారా వెళ్ళాను. అక్కడ గుళ్ళో పరిచయం ఉన్నారండి, అతని ద్వారా వెళ్ళినా కానీ కుదరలేదండి. తర్వాత ఆ ఏదైతే అది కానీ ఇంకా గురువు గారి మీద అమ్మవారి మీద భారం వేసుకొని డైరెక్ట్ గా వెళ్ళి కలుద్దాము ఈవో గారితో అని చెప్పని అనుకున్నాను. తర్వాత మీరు కూడా ఒక ఒకటి రెండు సార్లు కాల్ చేశారు. ఆ, సరే అని చెప్పని భారం అమ్మవారి మీద మీ మీ మీద భారం వేసుకొని బయలుదేరానండి. వెళ్ళిన తర్వాత అక్కడ దర్శనం చే- ఆ అయ్యవారి దర్శనము అమ్మవారి దర్శనం చేసుకున్నాక ఆ ఈవో గారితో మా కలవాలి అని చెప్పని అక్కడ ఉన్న షాప్ తో చెప్పాను. స- ఇట్లా ఈవో గారు లోపల ఉన్నారు, తర్వాత వచ్చి మాట్లాడొచ్చు అన్నారు. అంతవరకు అత ఈవో గారు వచ్చేంత వరకు అక్కడే వెయిట్ చేస్తానండి ఆఫీస్ దగ్గర. ఆ ఈవో గారు వచ్చాక ఇలా అని చెప్పని సాధకులు అక్కడ ఉన్న స్టాఫ్ తో చెప్తే సరే అని చెప్పని ఈవో గారితో మాట్లాడిచ్చారు. ఆ, మాట్లాడిన తర్వాత ఆయన ఓకే చేసిన తర్వాత ఇలా పలా ఎక్కడ పెట్టుకోవాలా స్వామి అంటే ఇట్లా పలానా చోట పెట్టుకోవచ్చు చూడండి అని చెప్పని పర్మిషన్ ఇచ్చారండి. అప్పుడు మీకు వివర మీకు ఆ, దాని గురించి తెలియజేయడం జరిగింది. తర్వాత ఇంకా దానికి సంబంధించిన విషయాలు అక్కడ ఎక్కడెక్కడ మనకు అన్న సంతర్పణకు సంబంధించిన పాత్రలు కానీ సరుకులు కానీ ఎక్కడెక్కడ ఏమేమి దొరుకుతాయి అన్నీ కనుక్కొని మీకు తెలియపరిచి ఇంటికి వచ్చేసానండి. తర్వాత ఇంకా ఇంకా రెండు రోజులు ఉండదనంగా మీరు కదిరి అన్న సంతర్పణ గురించి గుర్తు గుర్తు చేయడం జరిగింది. ఆ వంట పాత్రల లిస్టు ఇట్లాంటివన్నీ ఆ రోజు కనుక్కొని వచ్చాను కదా, అవి అవి కాదు మళ్ళీ అని చెప్పని మీరు రెండోసారి లిస్టు పెట్టడం జరిగింది, సరుకుల లిస్టు అన్ని. ఇంకా అక్కడ తీసుకోవడానికి పెద్ద షాపులు ఏం లేవు, అన్ని చిల్లర షా చిన్న చిన్న షాపులే, హోల్సేల్ షాపులు. అక్కడ కొన్ని బాగుంటాయి, కొన్ని బాగుండవు గురువుగారండి. ఇట్లా మదనపల్లిలో అయితే డిమార్ట్ ఉండదు, ప్లస్ రీమా రిలయన్స్ ఉండదు, ఇక్కడే తీసుకొని వెళ్తాను అని చెప్పని మీకు తెలియజేయడం జరిగింది. తర్వాత మీరు లిస్టు పెట్టిన తర్వాత డిమార్ట్కి వెళ్ళి కొన్ని సరుకులు తీసుకున్నాను. ఇంకా పచారీ కొట్లో దొరికే సామాగ్రి అక్కడ దొరకదు అని చెప్పని అనుకొని నేను మళ్ళా పచారీ షాప్కి వెళ్ళి అక్కడ మిగిలిన సరుకులు తీసుకున్నాను. అక్క అందులో ఇంకోటి గురుగారండి, అక్కడ డిమార్ట్ బెల్లం రేటు విషయానికి ఇక్కడ నేను ఫస్ట్ వెళ్ళిన పచారీ షాప్ బెల్లం విషయానికి కొద్దిగా డిఫరెన్స్ వచ్చిందండి. త్రీ రూపీస్ ఏమో డిఫరెన్స్ వచ్చింది. ఇంక సరే అని చెప్పని రవీంద్ర గారికి అడిగి ఇలా ఉండాది పరిస్థితి అని చెప్పంటే, సరేలే అక్కడ వద్దులే బయట తీసుకుందాం అని చెప్పన్నారు. సరే అని చెప్పని ఇక్కడికి వచ్చి మళ్ళీ ఈ సరుకులు తీసుకున్న తర్వాత మళ్ళా ప పక్క షాప్ని అడిగాను. అక్కడికి ఇక్కడికి seven five five to seven rupees difference వచ్చింది. అక్కడే పక్కన పక్కనే మళ్ళీ షాపులు. సరే అని చెప్పనింది వీళ్ళ దగ్గర పచారీ షాప్ లో అతని దగ్గర తీసుకునే సరుకులు తీసుకుండేసి మళ్ళీ పక్కన వచ్చి బెల్లము చక్కెర తీసుకోవడం జరిగిందండి. ఆ తీసుకున్నాక ఆ బెల్లము చక్కెర పచారీ సామాగ్రి అంతా ఒకే మూట కట్టుకొని ఇక్కడ బస్సులో పెట్టుకొని ఉన్నాను. ఇంకా రేపు పొద్దున్న ఈరోజు నైట్ లో బయలుదేరేస్తాను కాబట్టి ఆ నా ఫ్రెండ్ వచ్చేందుకు అతని బస్సులో పెట్టి పంపించేశానండి. ఆ పెట్టి పంపించేసింటే అతను ఏం చేశాడు, తన రూమ్ లో పెట్టి పెట్టింటాను, డ్రైవర్స్ రూమ్ ఉండాది అని చెప్పి అన్నాడు. ఉండాది కదా అంటే ఖచ్చితంగా ఉండాది, డ్రైవర్ మేమంతా అక్కడే ఉంటాము, మేము నువ్వు కూడా రావచ్చు ఈ రోజు వచ్చేట్టుగా ఉంటాయని చెప్పాను. సరే మీరు పదండి నేను వచ్చేస్తాను అని చెప్పనిందే. ఆ అతనికి కొన్ని సరుకులు ఇచ్చి పంపించేసి మళ్ళీ నేను ఇంటికి వెళ్ళి సరుకులు తీసుకొని బ బయలుదేరుతున్నాను. బయలుదేరదాం అనుకుంటే ఇంకా సిలిండరు వస్తానన్న అతను రాలేదు. సరే అని చెప్పని అతను కాల్ చేసి సిలిండర్ తీసుకొని ఇట్లా పలానా చోటుకి వెళ్ళండి, సిలిండర్ వస్తారు, మీరు అప్పుడే అమౌంట్ కట్టేసేయండి, నాకు మళ్ళీ నాకు ఓటీపీ చెప్పండి అని చెప్పారు. సరే అని చెప్పనిందే ఇంటికి వెళ్ళి సిలిండర్ తీసుకొని గ్యాస్ గోడౌన్ దగ్గరికి వెళ్ళి అక్కడి నుంచి సిలిండర్ తీసుకొని వచ్చి బస్ స్టాండ్ లో పెట్టాను. ఇంకా బస్ స్టాండ్ లో పెట్టి ఇంటికి పోయి మిగతా మిగిలిన సరుకులు తీసుకొని వద్దామని చూస్తే ఫుల్ వర్షం స్టార్ట్ అయింది, ఎడతెరిపి లేకుండా కనీసం అంటే వన్ అండ్ హాఫ్ అవర్ పడింది. ఇట్లా పోతే కష్టము నానిపోతానని చెప్పనిందే సిలిండర్ ఇక్కడ పెట్టేసి కొద్దిగా వర్షం తగ్గిన తర్వాత ఇంటికి వెళ్ళి సరుకులు తీసుకొని నేను కూడా రెడీ అయిపోయి అమ్మవారికి ఆ సంకల్పం చెప్పుకొని ఇట్లా కదిరి గురుగారి సంకల్పం ద్వారా సంకల్పంలో భాగంగా కదిరిలో అన్న సంతర్పణ చేయడం జరుగుతుందమ్మా, ఎలాంటి ఇబ్బంది లేకుండా ఆ ఆ అన్న సంతర్పణ పూర్తి పూర్తిగా పూర్తి అయ్యేలాగా దీవించటల్లే అని చెప్పని అమ్మవారికి అయ్యవారికి దండ పెట్టుకొని బయలుదేరి రావడం జరిగింది. మళ్ళీ ఇక్కడికి వచ్చిన తర్వాత మళ్ళీ స్టార్ట్ అయిందండి వర్షం. వర్షం స్టార్ట్ అయింది. ఇంకా ఏం చేయలేని పరిస్థితి. ఆ ఎట్లా బయలుదేరేది అనుకుంటే ఏమంటే ఆ ఇంకో బెనిఫిట్ ఏమంటే అండి, నేను ఎప్పుడు హెల్మెట్ వాడను, ఫస్ట్ టైం హెల్మెట్ వాడానండి. ఇన్ని సంవత్సరాలుగా టూ వీలర్ తీసినప్పటి నుంచి ఇన్ని సంవత్సరాలుగా హెల్మెట్ వాడిందే లేదు. లా ఇక్కడికి రావాలని చెప్పి వర్షం పడుతుంటే హెల్మెట్ ఎత్తించుకున్నానండి ఇంట్లో నుంచి. ఉంటాది హెల్మెట్ ఉంటుందంటే ఉంటుంది, వాడేదైతే లేదండి. సరే అని చెప్పని హెల్మెట్ ఉండదు కదా ఎట్లయితే అట్లా కానీ అని చెప్పని బయలుదేరేసానండి. సిలిండరు సరుకులు తీసుకొని ఆ ఊరు దాటాను, వర్షం అయితే లేదండి. కదిరి వరకు నేను కదిరిలో అడుగు పెట్ట నా ఫ్రెండ్ వాళ్ళ రూమ్ లో అడుగు పెట్టేంత వరకు కూడా మళ్ళీ వర్షం లేదు. మదనపల్లిలో మాత్రమే వర్షం పడుతూ ఉంది. సరేలే దేవుని దయ, అమ్మవారి దయ, ఆ నరసింహస్వామి అనుగ్రహం ఉండాది, ఇబ్బంది ఏం లేదని చెప్పి అనుకున్నా బయలుదేరేసిన. ఊరు దాటిన తర్వాత వర్షం ఏం లేదు. సరే అని చెప్పని కరెక్ట్ ఇక్కడ పది గంటలకు బయలుదేరాను. అప్పటికి మీకు ఇన్ఫర్మేషన్ ఇచ్చానండి, ఇట్లా వర్షం పడుతుంది గురువు గారండి, ఇట్లా బయలుదేరేదానికి ఇబ్బందిగా ఉంది అని చెప్పాను. సరే ఏదైతే అది కానీ అని చెప్పని పది గంటలకు బయలుదేరాను. ఆ అతను అప్పటికే నా ఫ్రెండ్ సరుకులు అయితే తన రూమ్ లో పెట్టుకొని ఉన్నాడు. మళ్ళా నేను అక్కడికి వెళ్ళిన తర్వాత అతనికి ఫోన్ చేస్తే ఇలా పలానా చోట రా అని చెప్పని అడ్రస్ చెప్పాడండి. అక్కడికి వెళ్ళి నేను కాసేపు పన్నెండు గంటలకు వెళ్ళిన తర్వాత వెళ్ళాను కాబట్టి కాసేపు రెస్ట్ తీసుకొని ఇంకా మీరు మీరు పొద్దున్నే ఐదు గంటలకు వచ్చారండి. ఇంకా అప్పటికి కాల్ చేశారు. ఇంకా అప్పుడు నేను స్నానం చేస్తున్నాను. సరే గురుగారండి స్నానం చేసి వచ్చేస్తాను అని చెప్పని స్నానం చేసుకున్న తర్వాత మిమ్మల్ని కలుసుకోవడం జరిగింది. ఇంకా రూమ్ లో తీసుకోవాలి కదా అని చెప్పి అన్నారు. అక్కడికి వెళ్తే ఈవో గారు అప్పటికి వచ్చింది లేదు, తొమ్మిది గంటల పైన తీస్తారు అని చెప్పని ఇక్కడ రూమ్లు ఇచ్చేవాళ్ళు అని చెప్పని అనుకో సరే అని చెప్పని ఆ అక్కడికి వస్తే కూర్చున్నాం గురుగారండి మీరు నేను. ఇంకా రూమ్ల విషయానికైతే లోపలికి వెళ్తే అత అతను రాలేదు, ఇంకా టెంపుల్లో అయ్యవారి దగ్గర ఉన్నారు. ఆ తొమ్మిది గంటలకు అట్లా రా బయట వస్తారు, అప్పుడు మీకు కావాల్సిన ఏర్పాట్లు చేస్తారని చెప్పాను. సరే అని చెప్పని అక్కడ అనుకుని మీకు వచ్చి ఇలా అని చెప్పని పరిస్థితి వివరిస్తే సరే అయ్యా ఆ ఈ మన నా సామాగ్రి ఎక్కడైనా పెట్టండి, చిన్న పని ఉంది అని చెప్పని మీరు అన్నారు గురువు గారండి. సరే అని చెప్పని అక్కడే మా వదిన గారు అన్న అన్నదాన సత్రంలో వర్క్ చేస్తున్నారు. అక్కడ తను తనకు చెప్పి మీ వస్తువులు బ్యాగు కన్నా అక్కడ పెట్టేసి బయట వచ్చామండి. సరే మేము అట్లా వెళ్ళి వద్దాం రా అని చెప్పని మీరు పిలుచుకొని వెళ్ళడం జరిగింది గురుగారండి. ఆ, హిందూపూర్ రూట్ లో నాకు తెలియదండి, ఇన్ని రోజులుగా నేను కదిరికి వెళ్ళొస్తున్నా, ప్లస్ హిందూ హిందూపూర్ రూట్ లో దగ్గర దగ్గర ఒక ఏడు ఎనిమిది సార్లు జర్నీ చేశానండి. ఆ అక్కడ ఇలా ఉంటుంది అని చెప్పని నాకు తెలియదు, మీరు చెప్పేంత వరకు నాకు తెలియదండి. ఆ పాలబావి అని ఒక కదిరి నుంచి ఒక ఎయిట్ టు టెన్ కిలోమీటర్స్ వస్తుందండి. ఆ, మీరు చెప్పిన విధంగా నేను టూ వీలర్ లో మిమ్మల్ని పిలుచుకొని వెళ్ళడం జరిగింది. అక్కడికి వెళ్ళిన తర్వాత మీరు చెప్పినట్లుగానే ఆ పాలబావి ప్లస్ అమ్మవారి టెంపుల్ ఉన్నదండి. ఆ, అక్కడ ఇక్కడ ఏ బోర్డు, అక్కడ ఒక బోర్డు ఉంటే ఆ బోర్డు మీరు చదవమన్నారు, నేను చదివానండి. చదివితే మే- ఆ, దా- దాని గురించి కూడా నాకు తెలుసండి. అంటే కొన్ని కొన్ని సందర్భాల్లో ఇలాంటి కథలు చెప్తారు గురుగారండి. ఆ ఆమె పేరు మీదనే ఈ టెంపుల్ ఉండాది ఆ అని చెప్పని మీకు కూడా వివరించడం జరిగింది. ఆ ఆ కథ వేసే వాళ్ళకి ఇంకా లా- కథ ముగుస్తుందనగా అతనికి ఒళ్ళులోకి వచ్చేస్తుంది అని చెప్పడం జరిగింది. అవును అని చెప్పన్నారు మీరు కూడా. ఉమ్, సరే అని చెప్పని అక్కడ కా- కాలు కాళ్ళు చేతులు కట్టుకొని స్నా- ఆ, నెత్తి నీళ్ళు చల్లుకొని మీరు చెప్పిన విధంగా సాధన చేసుకోవడం జరిగిందండి. కరెక్ట్ పదహైదు నిమిషాలు కూర్చున్నానండి మీరు చెప్పిన విధంగా. అంటే టైమింగ్ అయితే మీరు చెప్పలేదు, నేను అనుకున్న టైమింగ్ అది. పదహైదు నిమిషాలు కూర్చున్నానండి. ఎనర్జీ లెవెల్స్ అయితే నేను ఎప్పుడూ చూడలేదండి. మీరు చెప్పేంత వరకు నాకు తెలియదు ఇట్లా ఇలాంటి చిన్న temples లో కూడా ఇంత ఎనర్జీ ఉంటుందా అని చెప్పని. ఆ వా- అక్కడ ఏమి రాస్తుందారో అదే విధంగా దర్శనాలు కూడా జరిగాయండి, మీకు వివరించడం కూడా జరిగింది. తర్వాత పక్కనే స్తంభాలు ఉన్నాయండి, రాతి స్తంభాలు. ఆ స్తంభాల పైన మీరు చెప్పారు ఇలా రాళ్ళు విసిరితే దానిపై పోయి కూర్చుంటే పుత్ర సంతానం జరుగుతుంది అని చెప్పని అక్కడ బోర్డు ఉండాది, మీరు వి- వివరించారు అప్పటికే నా- నేను అక్కడికి చేరకముందే. సరే అని చెప్పని నేను కూడా ఏదో ఫ్లోలో అనుకోకుండా మూడు రాళ్ళు ఎత్తుకొని విసిరానండి పైకి. ఆ, మూడు రాళ్ళల్లో రెండు రాళ్ళు కింద పడిపోయాయి, ఒక్క రాయి మాత్రం లాస్ట్ లో పోయి కూర్చుండేసిందండి. ఇది అంతా నరసింహస్వామి అనుగ్రహము, మీ గురువు గారి అనుగ్రహము, అమ్మవారి అనుగ్రహము అనుకున్నా. అది ఎందువల్ల నిలబడిందో నాకైతే తెలియదండి. ఆ సరే అని చెప్పని మీకు ఇలా నిలబడింది గురువు గారు అని చెప్పని చెప్పడం జరిగింది. తర్వాత అక్కడి నుంచి ఆ, మళ్ళా రిటర్న్ అయ్యామండి. రిటర్న్ అయిన తర్వాత ఇంకా రూమ్స్ తీసుకోవాలి కదా అయ్యా అని పదాము అని చెప్పన్నారు. సరే అని చెప్పని వచ్చేసాము. ఆ వచ్చే ముందుగా కొద్దిగా టిఫిన్ అది చే- కార్యక్రమాలు చూసుకొని మళ్ళా టెంపుల్లో వెళ్ళడం జరిగింది. అదే టైంకి ఈవో గారు కూడా టెం- గుడి టెంపుల్ లోపల నుంచి బయటకు వచ్చారు. ఆ అతన్ని కలసడం జరిగింది. అతను అయ్యా ఇలా ఒక ర- పది నిమిషాలు ఆగు, అతన్ని పిలిపిస్తా, అతనితో మాట్లాడి మీకేం కావాలో అన్ని చూస్తాను, ఆ రోజు మాట్లాడిన అతనితో అని చెప్పని నాగరాజు గారిని పిలిపించారండి. ఆ అతను పక్కన షాప్ కాల్ చేసిన ఐదు నిమిషాలకు వచ్చాడు. తర్వాత ఈవో గారితో మాట్లాడి మనకు రెండు రూమ్లు ఇచ్చారు. ఇట్లా పలానా చోటు చేస్తామంటే చేసుకోండి అయ్యా, ఇబ్బంది ఏం పెట్టద్దండి, ఏదో దైవకార్యం అంటున్నారు కదా అని చెప్పని ఆయన కూడా పర్మిషన్ ఇచ్చేసి ఈయన నాగరాజు గారికి చెప్పేసి మనకు ఎలాంటి అవసరం ఉన్నా హెల్ప్ చేసే విధంగా మాట్లాడిచ్చేసి వెళ్ళారండి. తర్వాత రూములు తీసుకోవడం జరిగింది. మీరు అందులో ఫస్ట్ మీకు రూము అలా క్లీన్ చేపించేసి మీకు మేము మీరు స్నానం చేయాలని చెప్పని ముందుగా మీ రూమ్ క్లీన్ చేయించేసానండి. అంతా అయిన తర్వాత మీరు వెళ్ళ వెళ్ళడం జరిగింది. ఇంకా అనుకోకుండా మీరు మళ్ళీ ఇట్లా తిమ్మమ్మ మరిమానికి వెళ్దాము, ఎన్ని కిలోమీటర్లు వస్తుంది అంటే అప్పటికి మీకు నాకు తెలియకుండా శ్రీనివాస్ రెడ్డి రెడ్డి అని చెప్పని హిందూపూర్ అతను పరిచయం అయినారు. నాకు తెలియదండి అతని గురించి. ఇంకా అతను కూడా పదాము అని చెప్పని అనుకో ఇంకా శ్రీనివాస్ గారు, రవీంద్ర గారు, నేను, మీరు ప్లస్ ఆయన హిందూపూర్ ఆయన శ్రీనివాస్ రెడ్డి గారు, మా నా ఐదు మంది కలిపి టూ వీలర్ లో వెళ్ళడం జరిగింది. అక్కడ వెళ్ళిన తర్వాత నేను కూడా ఫస్ట్ టైం అండి దగ్గరుండి కూడా తిమ్మమ్మ మరిమానికి వెళ్ళడం. మళ్ళీ అమ్మ రెండు మూడు సార్లు వెళ్ళిందండి శివరాత్రి శివరాత్రికి. ఆ సరే అని చెప్పని అక్కడికి వెళ్ళిన తర్వాత దర్శనాలు చేసుకోవడం జరిగింది. అమ్మవారి ముందు సాధన చేసుకోండి అంటే సరే అని చెప్పని సాధన చేసుకోవడం జరిగింది. ఆ అప్పటికైతే కొద్ది కొద్దిగా ఎనర్జీ ఎనర్జీ లెవెల్స్ అంతగా లేవండి. పెద్ద నేను చూసాను, నేనైతే ఇంతవరకు వెళ్ళలేదు, ఫస్ట్ టైం వెళ్ళడము. సరే అని చెప్పని మామూలు సాధన చేసుకొని వచ్చేసాము. ఆ అప్పటికి కొన్ని ఫోటోలు తీసుకున్నాను అమ్మవారివి ప్లస్ సైడ్ లో ఉన్న విగ్రహాలవి. ఆ అప్పటికైతే ఏం అనిపించలేదండి. తర్వాత మీరు మా అందరం బయట వచ్చేసినాక మెయిన్ రోడ్డు రోడ్డుకి వచ్చేసినాక ఇంక బయలుదేరదామంటే ఇంక మళ్ళీ మీరు ఇలా వెళ్ళండి ఆ అని చెప్పని మళ్ళీ వెళ్ళిన తర్వాత మళ్ళీ సాధన చేసుకున్న తర్వాత ఎనర్జీ లెవెల్స్ అయితే ఫుల్గా ఉన్నాయండి. ఆ అమ్మవారి దర్శనం కానీ, అయ్యవారి దర్శనం కానీ, బాడీ షివరింగ్ కానీ రావడం జరిగిందండి. తర్వాత సాధన అయిన తర్వాత ఫోటోలు తీసుకున్నాను. ఆ అప్పుడు తీసుకున్న ఫోటోలకి ఇప్పుడు తీసుకున్న ఫోటోలకి చాలా వ్యత్యాసం కనపడిందండి. అప్పుడైతే ఏదో పోగొట్టుకున్న వాళ్ళ మొహం పెడితే ఎలా ఉంటుందో ఫస్ట్ టైం ఫోటో తీసినప్పుడు అలా కనిపించిందండి అమ్మవారు కానీ సైడ్ పక్కనున్న విగ్రహాలు కానీ. తర్వాత సెకండ్ టైం వెళ్ళి సాధన చేసుకుని ఫోటోలు తీసిన తర్వాత ఆ నా నాకు రావాల్సినవన్నీ నా దగ్గర ఉన్నాయా, నీకు కావాల్సినవి నేను నీకు ఇస్తాను అని చెప్పని రీజన్ లో నవ్వుతూ కనిపించారండి అమ్మవారు కూడా. చాలా ఆనందం అనిపించిందండి. ఇప్పుడు కూడా చెప్పడానికి మాటలు రావట్లేదు, బాడీ మొత్తం షివరింగ్ వస్తుంది. తర్వాత టైం అవుతుందయ్యా, ఇంకా ఇంకా సరుకులు తీసుకోవాలి కదా వెళ్దాము అని చెప్పంటే సరే అని చెప్పని బయలుదేరాం గురువు గారండి. ఇంకా రిటర్న్ అయిన తర్వాత ఇంకా మిమ్మల్ని మిమ్మల్ని శ్రీనివాస్ రెడ్డి గారిని అందరినీ టెంపుల్ లోపల వదిలేసి నేను రవీందర్ గారు కొన్ని సరుకులు అదే కూరగాయలు తీసుకురావాల్సి అంటే వెళ్ళామండి. కూరగాయలు తీసుకున్నాము. అప్పటికి టెంట్ సామాగ్రి అతను కొద్దిగా లేట్ చేశాడు. ఆ టెంట్ సామాగ్రి అతను స- ఆటోని పిలిపించడంలో లేట్ అయింది. అత- అతను వచ్చిన వచ్చాడు. అతనికి సామాన్లన్నీ ఎక్కించి పంపించడం జరిగింది. గు- ఇలా పలా పలానా చోటికి వెళ్ళు, గు- మా గురువు గారును ప్లస్ ఇంకా ఇద్దరు ఉంటారు, వాళ్ళు దింపుకుంటారు, ఎక్కడ వెళ్ళి అక్కడ వేయించండి అని చెప్పాను. సరే అని చెప్పని అతను బయలుదేరాడు. మేము ఇట్లా కూరగాయలు తీసుకుని వచ్చేసామండి. ఆ, కూరగాయలు తీసుకున్నాక మళ్ళీ మేము రూమ్కి రావడం జరిగింది. ఉమ్, రవీంద్ర గారు ఇలా పలా పలాని పలానివి పక్కన పెట్టు, పలానివి అన్ని సపరేట్ చేసేయి, మీ గురువు గారు మెసేజ్ పెట్టారు కదా, మన ఇద్దరమే కదా ఈ గ్రూప్ లో లీడర్స్, ఆ వస్తువులన్నీ సపరేట్ చేసేయి, ఇబ్బంది పొద్దున్నే ఇబ్బంది పడకుండా అని చెప్పని అనుకో. సరే అని చెప్పని ఆ వస్తువులన్నీ ఒక పక్క, ఈ వంటకు సంబంధించిన వస్తువులన్నీ ఒక పక్క పెట్టడం జరిగింది. ఇంకా సరే అని చెప్పని ఇంకా ఇంకా జూమ్ కాల్ ఇలా పలానా టైంకి ఉంటుంది అని చెప్పని చెప్పడం జరిగింది. ఆ జూమ్ కాల్ అటెండ్ అయ్యాము. రవీంద్ర గారు మీరు చెప్పినవన్నీ రాసుకుంటూ ఉండగా ఆ మొదటగా ద- the- దర్శనాలు అయితే పా పాలపొంగులో ఆ కొన్ని కొన్ని దర్శనాలు నే- నేనైతే లేనండి. నాకు ఒక ఏదో మిక్సీ పట్టాలంటే కొబ్బరి పొడి నేను చెప్పి నేను వచ్చేసాను. రవీంద్ర గారు ఆ, దర్శనాలు చేసుకున్నారంట. ఆ, సరే అని చెప్పని పాలపొంగులో దర్శనాలు కానీ అన్ని వివరించడం జరిగింది. ఆ, వంటలు అయితే బాగా చాలా టేస్ట్గా వస్తాయి. అది ఈ అన్ని సంద- అన్ని అన్ని అన్న సంతర్పణ పైన ఈ అన్న సంతర్పణ చాలా విశేషంగా వస్తుంది అని చెప్పన్నారు. ఆ వంటలు కూడా చాలా విశేషంగా ఉంటాయి అని చెప్పన్నారు. అలాగే జరిగిందండి. ఆ, అది అయ్యవారి నరసింహస్వామి అనుగ్రహము, అమ్మవారి అనుగ్రహం, మీ అనుగ్రహం ద్వారా సక్సెస్ అయ్యామండి ఆ వంటలు చేయడంలో. ఆ అందులో నా- అంతకు ముందు రోజే అక్కడ టెంట్ సామా టెంట్ సామాగ్రి టెంట్ వేయడానికి మనం వెళ్ళినప్పుడు అతను పార్కింగ్ అతను ఏదో కొద్దిగా కసురు కసురుగా మాట్లాడాడు, కొద్దిగా ర్యాష్గా. అదంతా ఏం లేదండి, ఇట్లా ఈవో గారి పర్మిషన్ ద్వారా చేస్తున్నాము అని చెప్పంటే సరేలే అని చెప్పని నాకు ఫోన్ చేయించండి అని చెప్పాను. అతను మళ్ళీ మాట్లాడిన తర్వాత మళ్ళీ మాట్లాడతాంలే ఆ, ఇవన్నీ చేసిన తర్వాత అని చెప్పని అన్నాము. ఇంకా అంతా అయింది. ఇంకా ఆ ఇంకా తర్వాత వడ్డన చేసేటప్పుడు కొన్ని దర్శనాలు చే- చేసుకున్నామండి. ఆ అది ఎవరైంది నాకైతే నేను సరిగ్గా గుర్తుపట్టలేకపోయాను. మళ్ళీ మీరు ఫోటోలు పెట్టిన తర్వాత ఆ ఇలా పలానా చోట అమ్మవారు ఉన్నారు చూడండి అని చెప్పని పోదాం. ఈరోజు మా మార్నింగ్ చూశానండి. ఆ దర్శనాలు అయితే సార్ చాలా మిస్ అయ్యానండి గురువు గారండి. నాకైతే చాలా బాధ అనిపిస్తుంది పాల్పొంగులో కానీ వడ్డన చేసేటప్పుడు దర్శనాలు కానీ ఆటికి వీడియోలు తీసుకుంటా ఫోటోలు తీసుకుంటా వడ్డన చేశానండి. చాలా ఆనందం అనిపించిందండి. కదిరి అన్న సంతర్పణ చాలా తృప్తిగా చేసుకున్నట్లు ఆ, అనుభవాలు అయ్యాయండి. ఉమ్, తర్వాత ఇంకా మీరు పది గంటలకు నాకు బస్ అయ్యా, నువ్వు బయలుదేరేటువంటి బయలుదేరు అని చెప్పని అన్నారు. లేదు గురుగారండి, మీరు బయలుదేరిన తర్వాతే నేను బయలుదేరుతాను అని చెప్పని చెప్పడం జరిగింది. తర్వాత రూ- రూమ్ లో కూర్చొని కాసేపు పిచ్చాపాటిగా మాట్లాడుకోవడం జరిగింది. ఎవరెవరి అనుభవాలు ఎట్లున్నాయి అని చెప్పని చెప్పడం అనుకో తెలుసుకోవడం జరిగింది గురువు గారు. ఆ ఒక్కొక్కరికి ఒక్కొక్క విధంగా శ్రీనివాస్ గారికి కానీ, రవీంద్ర గారికి కానీ, నాకు కానీ, ఇంకొక ఆయన శ్రీనివాస్ రెడ్డి గారు కానీ, ఆ ఇంకొక సాధకుడు varahi ఎవరు జానకిరామ్, ఆ అతను రావడం, అతని అనుభవాలు కానీ చాలా ఆనందం అనిపించేదండి. తర్వాత మీరు బయలుదేరిన తర్వాత నేను బయలుదేరేసానండి. ఆ ఇంకా అక్కడి నుంచి మీరు బస్సు ఎక్కాను అని చెప్పి నేను మెసేజ్ పెట్టిన తర్వాత మీరు మెసేజ్ పెట్టారు గురుగారండి. నేను ఇట్లా బస్సు ఎక్కానయ్యా అని చెప్పాను అంటే సరేలే క్షేమంగా చేరుకో, క్షేమంగా బస్ స్టాండ్కి వెళ్ళారు గురువు గారు అని చెప్పని అనుకున్నాను. సరే అని చెప్పని నేను బయలుదేరి ఇక్కడ మదనపల్లి వరకు ఇబ్బంది ఏం లేదు గురుగారు, ఆరాంగా వచ్చేసాను. ఇంకా పది కిలోమీటర్లు ఉండదనగా అంగళూరు నుంచి వర్షం స్టార్ట్ అయింది. వర్షం స్టార్ట్ అయింది, ఇంకా నానిపోతానేమో అని చెప్పని చాలా భయం వేసిందండి. అంటే పెద్ద వర్షం ఏం పడలేదు ఇంటికి చేరుకునేంత వరకు. అప్పటికి వేడుకుంటూనే ఉన్నా, గురువు గారండి వర్షం పడుతుంది, అమ్మవారు అమ్మ వర్షం పడుతుంది, ఇంటికి చేరేంత వరకు వర్షం పడకూడదమ్మా, నేను నానిపోకూడదు, వస్తువులు కూడా కొన్ని డబ్బా మూత కూడా ఎక్కడో మధ్యలో రాలిపోయింది గురువు గారండి, ఆ వస్తువులు కూడా రా నానకూడదు అని చెప్పని అనుకుని వేడుకుంటా వస్తున్నా. అలాగే తుంపర పడుతూ ఉండిందండి. అంటే ఒక మోస్తరుగా కూడా కాకుండా ఆడో చినుకు ఆడో చినుకు పడుతూ ఉండింది. సరే అని చెప్పని ఇంటికి చేరుకున్నాను గురువు గారండి. ఆ చాలా తృప్తినిచ్చిందండి కదిరి అన్న సందర్భం గురుగారండి.
ఉమ్, బాగా గుర్తుండిపోయే సన్నివేశాలు ఏంటి? భయపడ్డ సన్నివేశాలు ఏంటి?
గురువుగారండి బాగా గుర్తుండిపోయే సన్నివేశాలు అంటే ఆ, మీరు పదహైదో తేదీ తారీఖున నన్ను అక్కడికి హిందూపూర్ రూట్ లో అమ్మవారి టెంపుల్కి పిలుచుకొని పోవడం చాలా విశేషం అనిపించిందండి. చాలా ఆనందపడ్డాను. సరే, నాకు తెలియని ప్లేస్ కూడా మీరు పిలుచుకొని వెళ్ళారంటే అది నేను ఏ జన్మలో చేసుకున్న పుణ్యమో గురువుగారి ద్వారా గురువుగారి సమక్షంలో ఆ అక్కడ ఆ టెంపుల్కి వెళ్ళి సాధన చేసుకోవడము, ప్లస్ మరి తిమ్మమ్మ మరిమానికి వెళ్ళడం గురువుగారండి, అక్కడ కూడా సాధన చేసుకోవడం. ఇంకా బాధాకరమ అంటే బాధాకరము అంటే ఇంకా అతను టెంట్ వే వేసేదానికి మనం ప్లాన్ చేసుకుంటున్నప్పుడు ఆ కొద్దిగా ర్యాష్ గా ప్రవర్తించడము, పొద్దున్నే ఒకరు సాయంత్రం ఒకరు ర్యాష్ గా ప్రవర్తించడము, ఇలా ఈవో గారి పర్మిషన్ ఉండాలి అంటే ఎవరున్నా కానీ నాకు ఫోన్ చేయించండి అనడము, నాకు చాలా బాధ అనిపించిందండి ఆ విషయంలో గురుగారండి. భయపడడం కూడా ఆ విషయంలోనేనండి, ఇతనేంది ఇలా మాట్లాడుతున్నాడు పార్కింగ్ అతను అని చెప్పని.
ఉమ్, బా- బాగా తొందరగా వడ్డన కూడా చాలా తొందరగా అయిపోయింది. అసలు ఎలా అనిపించింది? ఏమనిపించింది?
గురువుగారండి ఆ యాక్చువల్ గా ఫస్ట్ టైము రవీంద్ర గారు చేయడం జరిగిందండి. నాకు అతను పదహారు అన్న సందర్భంలో వెళ్ళాడు కాబట్టి కొద్దిగా ధైర్యంగానే ఉందండి. ఎలా అంటే ఎక్కువగా మీరు రవీంద్ర గారిని, శ్రీనివాస్ గారిని, వంట మాస్టర్ అయినటువంటి రాజేష్ గారితోనే ఎక్కువగా పార్టిసిపేట్ చేసేట్లుగా జూమ్ కాల్లో కానీ మెసేజ్ల రూపంలో కానీ వాళ్ళిద్దరినీ వంట మాస్టర్ దగ్గర పెడుతూ ఉంటారు. కొద్దిగా ధైర్యం ఉంది గురుగారు. వడ్డన విషయంలో అయితే కొద్దిగా ఎలాంటి ఇబ్బంది అనిపించలేదు. ఆ వంట చేయడంలో వడ్డన చే- చేయడం స్టార్ట్ అయినప్పుడు కొ- కొద్దిగా జనాలు అతను గేట్లు వేసే పార్కింగ్ అతను గేట్లు వేసేస్తున్నాడు. ఇబ్బంది పెట్ట ఆ టైంలో ఇబ్బంది పడతానే పడతామేమో అనుకుంటే ఇంకా స్టార్ట్ వడ్డన స్టార్ట్ అయ్యే టైంలో ఏందిరా ఇతను ఇలా చేస్తున్నాడు అని చెప్పని నేను అనుకున్నా. సరే ఎట్లయితే అట్లా కానీ అని చెప్పని ఒక నలుగురిని పిలిస్తే మిగతా వాళ్ళందరూ వాళ్ళే వస్తారనుకున్నా. ఆ ఫస్ట్ నేను వెళ్ళి ఒక ఇద్దరు ముగ్గురిని పిలిచాను. తర్వాత ఆయన హిందూపూర్ ఆయన శ్రీనివాసరెడ్డి గారు పిలవడం జరిగింది కన్నడ భా కన్- కన్నడ భాషలో. సరే ఇంకా ఫ్లో స్టార్ట్ అవ్వడం జరిగింది. కరెక్ట్ ఫార్టీ ఫార్టీ ఫైవ్ మినిట్స్లో అయిపోవడం జరిగింది. చాలా ఆనందం అనిపించిందండి గురువు గారండి. ఫోర్ హండ్రెడ్ ప్లస్ అనుకుంటా అండి. పాయసము ఒక్కొక్కరైతే చాలా బాగుంది అని చెప్పని అడిగారు గురువు గారండి. అప్పటికి నాకు ఇంకా క- కొద్దిగా కళ్ళు తిరగడం తిరిగినట్లు అనిపిస్తుంటే నేను ముందుగా గు- మీకు ఇన్ఫర్మేషన్ ఇస్తే క- సరే అయ్యా తినేసేయ్యి అని చెప్పంటే కొద్దిగా పెట్టుకొని తిన్నానండి. చాలా బాగుందండి. మళ్ళీ తినిన తర్వాత నేను మొబైల్ పెట్టుకొని వెళ్ళి ఒక నలుగురు ఐదు మంది సాధకుల్ని ఒక నాలుగైదు చోట్ల అడిగానండి. వాళ్ళైతే ఎలాంటి ఇబ్బంది లేదయ్యా, టేస్ట్ అయితే బాగుంది, పాయసం కూడా మేము ఎప్పుడు ఇలాంటి రుచి చూడలేదు, ఆ ఇలాంటి భోజనం ఎప్పుడు చేయలేదు, ఎంత కావాలంటే అంత రెండు మూడు సార్లు వచ్చి పెట్టించుకొని తినమంట తినమంటున్నారు, మేము అలాగే వచ్చి తిన్న తిన్నాము, ఇబ్బంది అయితే ఏం లేదు, చాలా బాగుంది, టేస్ట్ కూడా బాగుంది అని చెప్పి అన్నారు. అప్పటికి కొద్దిగా మనసు తృప్తి అనిపించింది గురుగారండి. మా వంట మాస్టర్ అనే అతను రాజేష్ గారు ఇంటిమేషన్ తో గురువు గారి సమక్షంలో ఆ, క- వాయిస్ మెసేజ్ రూపంలో ఆయన రవీంద్ర గారు విని మీ సమక్షంలో వంట చేయడం అనేది చాలా ఆనందం ఆనందం అనిపించిందండి. ఫస్ట్ టైం ఫస్ట్ టైం వంట చేస్తున్నారు, అందువల్ల అండి చాలా తృప్తినిచ్చిందండి
వర్షం పడుతుందని భయపడ్డావా?
గురుగారండి. గురువుగారండి నేను ఈ విషయంలో కొద్దిగా గర్వంగానే చెప్పుకుంటా గురుగారండి. ఎందుకంటే టెంట్ అతను టెంట్ నానకూడదు, నానిపోతుందేమో ఇప్పుడే వేస్తే అని చెప్పని అన్నారండి. ఆయనకు మా మాట ఇచ్చే వచ్చానండి, నా మీద భరోసా వేసుకో, నీ టెంట్ అసలు అస్సలు నాన్న నేను నా ఎలా అంటే నా మా గురువు గారి మీద, అమ్మవారి మీద, లక్ష్మీ నరసింహస్వామి మీద భారం వేశాను. టెంట్ అయితే నానదు, సామాగ్రి ఒక్కటి కూడా నానదు, ఎలాంటి ఇబ్బంది లేకుండా మా గురువు గారి అనుగ్రహంతో నీకు నానకుండా తడవకుండా టెంట్ సామాగ్రి ఇవ్వగలను అని చెప్పన్నాను గురువు గారండి. మీ అనుగ్రహంతో, అమ్మవారి అనుగ్రహంతో, ల- లక్ష్మీ నరసింహస్వామి అనుగ్రహంతో ఆ ఆ విషయంలో మాత్రం నే- నేను చాలా ఆనందపడ్డానండి గురుగారండి.
అదే వర్షం కూడా అన్న సందర్భం అయిపోయిన తర్వాత వర్షం స్టార్ట్ అయింది.
అవును గురుగారండి, నిన్న నిన్న సాయంత్రం తుంపర పడింది టెంట్ టెంట్ వేసేటప్పుడు. ఈ రోజు ఇవాళ ఆ అన్న సంతర్పణ పూర్తి కార్యక్రమం అంతా అయిపోయినాక మనం పిచ్చాపాటిగా మాట్లాడుకుంటాం అనంగా ఇంకా స్టార్ట్ అయింది. ఇలా బయట ఎక్కడో వెళ్ళాలనుకుంటే పాలపాటి దిన్ని ఆ, ఆ, పాలపాటి దిన్నె గురువు గారు అండి అది ఆ, హనుమంతుల వారి టెంపుల్ ఫేమస్ అండి. అక్కడ వెళ్ళాలనుకుంటే అక్కడికి ఆయన ఎందుకో రాని, ఆయన అనుగ్రహము ఉండకూడదు అనుకున్నాడో ఏమో తెలియదు. ఆ వర్షం కూడా అప్పుడప్పుడే స్టార్ట్ అయింది. ఇంకా మనకు ఆటోలు కూడా కొన్ని కుదరలేదు. అందువల్ల
అదేనా వర్షం కూడా తా- అన్న సందర్భం అయిపోయిన తర్వాత రోజు సాయంత్రం కానీ పదకొండు పన్నెండు తర్వాత స్టార్ట్ అయింది.
వర్షం గు- అవును గురుగారండి.
తర్వాత రాత్రి కుంభవృష్టి పడింది.
అవును గురుగారండి.
మళ్ళీ ఉదయం పడింది. అదే అసలు ఎలా అనిపించింది అసలు అన్నం సందర్భం మటుకు ఏ మాత్రం ఒక్క చిటుకు కూడా పడలేదు. తర్వాత వెంటనే పడింది.
అవును అవును గురుగారు.
అసలు ఎలా అనిపించింది ఈ విషయం?
అవును గురుగారండి. ఆ విషయం ఆ విషయంలో అయితే నేను ఆ, మీ మిమ్మల్ని, అమ్మవారిని, ల- లక్ష్మీ నరసింహస్వామి వారిని చాలా గట్టిగా కోరుకున్నానండి. అన్న సంత అన్న సంతర్పణ అయితే పూర్తయ్యేంత వరకు ఎలాంటి ఇబ్బంది కలగకూడదు, వర్షం కూడా ఆ, ఉండకూడదు. ఆ, ఎలా అంటే సమ్మ- దట్ అన్నం తిన్న భోజనం భో- భోజనం చేయడానికి వచ్చిన వాళ్ళు చాలా ఇబ్బంది పడతారు అని చెప్పని అనుకున్నానండి. ఆ ఆ విషయంలో చాలా ఆనందపడ్డాను వర్షం పడకపోవడానికి. తర్వాత అంతా టెంట్ సామాగ్రి అంతా తీసేసిన తర్వాత నేను అతనికి మాట ఇచ్చినట్లే వ- వర్షం పడిందండి. టెంట్ సామాగ్రి అంతా లోపల వేసేసి వచ్చేసాము. అతనికి మాట ఇచ్చినట్లే మీ అనుగ్రహంతో చాలా ఆనందం అనిపించిందండి. ఇంకా వర్షం కూడా మనకు సహకరించింది అమ్మవారి అనుగ్రహంతో, గురువుగారి అనుగ్రహంతో అని చెప్పని అనిపించింది గురుగారండి.
ఉమ్, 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 ఉమ్.
గురుగారండి.
అయితే ఇంకా ఆ మామూలుగా అన్న సందర్భాలకి రావడమే కానీ మొత్తం భుజాన్ని వేసుకొని చేసింది ఇదే. అసలు ఎలా అనిపించింది? భయపడ్డం ఏమన్నా మళ్ళీ ఏదన్నా వస్తే ఏంది ఏమన్నా సంగతి ఏమైతుందని?
గురుగారండి భయపడడం అయితే కొద్దిగా బెరుకునిందండి. కొద్ది కొద్దిగా బెరుకునింది. ఏదన్నా సామాన్లు మిస్ అవుతాయేమో, ఇబ్బంది పడాల్సి వస్తుందేమో అని చెప్పని. అసలు ఇక్కడి నుంచి ఇక్కడ డి- మా కదిర్లో అయితే డిమార్ట్ కానీ రిలయన్స్ కానీ అలాంటి పెద్ద పెద్ద షాపులు ఏవీ లేవండి. అక్కడ కొనుక్కున్నామంటే ఇంక అన్ని చి- చిన్న చిన్న షాపులు అండి. ఈ సామాగ్రి తీసుకుంటే ఇక్కడ తీసుకుంటే అక్కడికి నేను ఎలా చేరవేయగలను అని చెప్పని కొద్దిగా భయపడ్డానండి. ఏమంటే అదే రోజు నా ఫ్రెండ్ డ్యూటీలో ఉన్నాడండి. నా ఫ్రెండ్ డ్యూటీలో డ్యూటీలో ఉండడం వల్ల కొద్ది కొన్ని సరుకులు అతను తీసుకొని వెళ్ళడం వల్ల ఆ విషయంలో అయితే భయపడ భయపడడం జ- ఎలాంటి ఇబ్బంది భయం భయం కలగలేదండి. చాలా ఆనందం అనిపించిందండి. ఒక సిలిండరు ప్లస్ ఒక సేమియా ప్యాకెట్లు ఇట్లాంటివి మాత్రం వెయిట్ లెస్ మాత్రమే నేను ఎత్తుకొని వెళ్ళానండి. బెల్లము, చక్కెర, మ- ఇంకా ఒక ఒక రెండు మూడు కేజీలు ఉంటుందండి. మొత్తం ఇరవై కేజీల దాకా అతను తన బస్సులో తీసుకువెళ్ళడం జరిగిందండి. ఆ విషయంలో మాత్రం చాలా ఇబ్బంది, ఎలాంటి ఇబ్బంది లేకుండా ఉన్న కు- కుదిరిందండి సరుకులు తీసుకుని వెళ్ళే విషయం. అంటే భుజాల పైన వేసుకోవడం అంటే కూడా ఫస్ట్ టైం గురుగారండి.
ఉమ్.
ఆ, నాకైతే ఎలాంటి అనుభవము లేదు. మే- అందులో సరుకులు తీసుకోవడానికి కూడా రవీంద్ర గారిని నాతో పాటు యాడ్ చేశారు కాబట్టి అందులో అత రవీంద్ర గారి సలహా తీసుకోవడం వల్ల కొద్ది కొద్దిగా ఎలాంటి ఇబ్బంది లేకుండా అన్ని సరుకులు తీసుకోవడం జరిగింది. ఒకటి కూడా మిస్ కాకుండా. ఒకటి రెండు ఏమన్నా మిస్ అయింటే కూడా అప్పటికప్పుడు తీసుకోవడానికి కూడా అవకాశం దొరికిందండి పక్కనే షాప్ ఉండడం వల్ల. చిన్న చిన్న సామాగ్రిలు చాలా తృప్తినిచ్చింది గురువు గారండి.
హ్మ్. ఓకే. మంచిది. ఓకే.
ధన్యవాదాలు.